ఆ కోడలు ఏమనుకున్నది, ఎవరి ఆడబిడ్డ బండ బంచలోని ఆడబిడ్డ, దీన్ని సారి పెద్ద వేయపోతే నా భర్త నన్నుంచబోడు. ఇప్పుడేమన్నంటే నా మా ఆయన ఆగనే ఆగడు. సమయం రావాల దేనికైనా. అవాస కొన్ని రోజులు, పున్నము కొన్ని రోజులు. అవాసనాడు ఆగం చేస్తా, పున్నము నాడు పెంచుతా, అవాసనాడు కథం చేస్తానన్నది ధనవ కడుపుగాను. ఓ నాదా, నా ఇంటి ఆడబిడ్డగాల పెంచి పెద్ద చేస్తానన్నది. పచ్చిపాలు అయ్యావంటే రామ రామ, ఆవురంగా పెంచావంటే రామ రామ, అయ్యో ఉగ్గు పాలు అయ్యావంటే రామ రామ, అయ్యో ఉగ్గురంగా పెంచావంటే రామ రామ. పచ్చిపాలు పోసి పావు రంగ దాస్తున్నది, ఉగ్గు పాలు పోసి ఉగ్గురంగ దాస్తా ఉన్నదమ్మో. అయ్యో ఇంత ఇంత బాలారా నా రామా నా దేవా, నా రామా నా దేవా. బాల పెరుగుతున్నారే నా రామా నా దేవా. అయ్యో ఎంచంగ పెంచంగా నా రామా నా దేవా. ఉందిరా. అయ్యో ఏడాది పిల్లారా నా రామా నా దేవా. అయ్యో అడుగులేస్తా ఉన్నాదే నా రామా నా దేవా. రామా నా దేవా. అయ్యో రెండేళ్ల పిల్లారా నా రామా నా దేవా. అయ్యో నామాల దేవిరా నా రామా నా దేవా. ఏడాది పిల్ల 2 ఏళ్ల పిల్ల 2 2 4 4 1 5 ఏళ్ల పిల్ల నమ్మా. 5 ఏళ్ల పిల్ల నామాల దేవి ఆట పెంచాడు పిల్ల నోట పెరుగుతున్నది, నోట పెంచాడు పిల్ల ఆట పెరగంగా. అయ్యో పొడిచేటి పొత్తోలే నా రామా నా దేవా. ఎలిగాడు తీయోలే నా రామా నా దేవా.
ఏడిసి ఓలే నారామా దేవా.
అమ్మవారు నామాలదేవి 5 ఏళ్ల పిల్ల బొమ్మ బొమ్మల ఉన్నది. 5 ఏళ్ల పిల్లకు చదువు చెప్పియాలని అనుకున్నాడు లక్షపతి మహారాజు. ఆగో ఎండిన పలక బంగారు బలపమిచ్చి అన్ననే తండ్రనుకుంటున్నది, వదిలనే తల్లనుకుంటున్నది ఆ పిల్ల. ఆగో 4 వేదాలు 6 శాస్త్రాలు 18 పురాణాలు చెప్పించుతానని ఊరు బయట ధర్మ స్కూలు బల్లల్లో వడగొడుతున్నదో. నామాల దేవిని ధర్మ స్కూలు బల్లల్లో ఎప్పుడేసిండ్రో ఆట వెంచాడు పిల్ల నోట పెరుగుతున్నది, నోట వెంచాడు పిల్ల ఆట పెరుగుతున్నది. 4 వేదాలు 6 శాస్త్రాలు 18 పురాణాలు నేర్తున్నది. ఆ పిల్ల వెరగంగా ఆడపిల్లలు తోటకూరతో సమానం అంటారు. ఇయ్యాళ్ళు ఉన్నోళ్ళు రేపుంటారు, రేపున్నోళ్ళు ఎల్లుండి ఉండరు, రోజుకో తీరుగా అల్లబడతారు. 12 ఏళ్ల పిల్ల అవుతున్నది బాల యువరాణి నామాలదేవి. 12 ఏళ్ల పిల్ల పెరుగుతున్నది. 12 3 15, 15 3 18 ఏళ్ల పిల్ల. గజ కామిని మత రూపిని కామిని వయ్యారిక కన్న తండ్రి వారు వరంత అందంగా ఉన్నది నామాలదేవి. అన్ని విద్యలల్లో ఉత్తీర్ణురాలై భవనాలల్లో ఎప్పుడుంటున్నదో వదిన చూస్తున్నది. అబ్బా ఈ పోరి పాడుగాను దీన్ని కథం చేద్దామంటే సమయం అత్తలేదు. ఎట్లా మరి నామగుడు నాలుగు కుదిరి రేపు ఒకరికి ఇయ్యాలే. పందిరి లేనోడు 10 లక్షలు అడుగుతాండు, ఇల్లు లేనోడు 20 లక్షలు అడుగుతాండు. ఆడిపోరగండ్లు దొరకకున్నా అవులపాడు కావులు కట్నాలు తీసుకున్నాడు అయితే పని చేస్తలేరు. ఆడిపోరగండ్లు దొరుకుతలేరు కానీ కట్నాలు తీసుకున్నాడు అయితే పని చేస్తలేరు.
ఇక్కడికి వచ్చేటి తీసుకుపోతారా?
దీనికి నేను పెళ్లి అయ్యానంటే నా రాజ్యం సగం ఇయ్యాలి, నా దేశం సగం ఇయ్యాలి, భూములు సగం పోతాయి, దాగలు సగం పోతాయి, నీ ఆడబిడ్డలు కొంచెం ఆగుల పెట్టాయని గండాన ఉడతారు. ఇళ్ళ మీద మన్నవాడ ఎవరి గండాన ఉడతారు, ఎవరి పిండాన పెడతారు. మా అత్త 60 ఏళ్లకు మరి నాకు కొడుకున్నాడు, నాకు కోడలున్నది. మరి నా కోడలికి ఇంత బొట్టు పెట్టించి ఇంత చెట్టు కట్టించి ఏడికన్నా తీసుకుపోయి చేలు బాడుకావు, దొంగ బాడుకావు ఏడరా దేవుని గుడి కాడ నిద్ర చేపించి వరం పట్టించి ఓ కొడుకో ఓ బిడ్డో నా కొడుకు నా కడుపులో ఉడితే నేను దానం చేసి నేను జంపన్న వాగుల దానం చేసి దయ్యాల మడుగుల ఎగిరి సమ్మక్క గద్దె కాడిగో ఈ పాడుకావు గొంతుక కొరికి సమ్మక్క గద్దె మీద రక్తం పోసి
ఎరికల తీసుకుపోయి ఇంత వండబెట్టిస్తా. గుళ్ళకాడ నిద్ర చేసిరావా? జంపన్న కూడా తీసుకుపోయి ఇంత జడత పట్టి నాది కొరికితే నీకు ఉడతారా పొరగాలు?
అనుకున్నా.
నీ మొగాన్ని కొరుకు, నీ మొగాన్ని కొరికితే ఉడతారు.
నీకు మంచి ఆడబిడ్డని ఇచ్చిండ్రు.
నేను అనుకున్నా
దానికి పుట్టారు తినమరిగింది అది.
నువ్వు ఇల్లు కట్టుకుంటే మంచిగా దర్వాజా పూజిస్తుంది. నువ్వు పెళ్లి చేసుకుంటే పడుతుంది.
అవర్రా దర్వాజా ముదిస్తున్నాడు. ఇక దర్వాజా ముయ్యకపోతే మేము ఇంట్లో రాంగ్ కావచ్చు. కళ్ళద్దాలు పెట్టుకొని పెద్ద మనిషి స్థానం చెప్పడానికి వచ్చినావు.
మరే పరు ఊదిస్తారు నీకు
కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళ పని అయ్యముర్రా.
ఎందుకు
ఎందుకో?
కళ్ళు నిద్రమైన కథ ఒక అద్దాలు చూస్తాయుర్రా.
మనమేమనుకుంటామే?
కథే చూస్తారు అనుకుంటావు, ముందట అద్దాలు చూస్తాయి, వెనక కళ్ళు మూతాయి. వాళ్ళ పనేనయ్యము.
అరే వా,
సాలు చెప్పు సాయక్కంటే ఈ నిడిసుకోని పట్టమన్నట్టు ఆమె తర్వాత ఊదిస్తేనే ఇంట్లో కట్టవాటి కావ.
ఇక 4 రోజులైతే నీకు అత్త అద్దాలు.
ఇక దర్వాజ ఊదియ పోతే నేను పోను కావచ్చు ఇంట్లకు.
అరే వాళ్ళు పూజిస్తారు.
ఆడిబిడ్డ మీద వన్ను ఓ దేవుడో,
ఆడ బిడ్డ మీద మన్ను ఓ దేవుడా, నా ఆడబిడ్డ మీద మన్ను ఓ దేవుడా, నా ఆడబిడ్డ మీద దుమ్ము ఓ దేవుడా.
నా ఆడిబిడ్డ మీద వన్ను ఓ దేవుడా, నా ఆడిబిడ్డ మీద దుమ్ము ఓ దేవుడో, సావాలే సావాలే అవ్వలాలో,
కావాలి కావాలి అమరాలు,
నా ఆడిబిడ్డ సావాలే అవ్వలారా.
ఆడబిడ్డ కావాలి
దానికి ఏకాన కొత్త ఎద్దు రూపాయి బిల్ల నా ఇంట్లోకెళ్ళి వద్దు, ఎవరి గండాన కన్నది మా అత్త కన్నది సచ్చింది అవ్వా. ఇక నేనేమో చెయ్యాలా ఓ దేవుడు,
నేను చెయ్యాలే ఓ దేవుడా,
ఇక నేనెందుకు వదులానే అవ్వలాను,
నేను పోదునారే అమరారా.
నేను ఎవరికి పోతున్నా బాడు కావునా అత్త మీకే అత్త.
నువ్వు దండవు.
అత్తిరా అంటే
ఏటో అత్తాంది చెయ్యి
అత్తిరా అంటే
అగో అగో అగో,
గట్లంటే ఏమన్నట్టే.
కథం చేస్తే బాడు కావునా నా సంగతి మీకు తెలియదురా.
ఏం చేస్తావే?
ఇంతకు నువ్వేం చేస్తావే?
పిసుకుతా
ఏం బిసుకుతావు?
ఏం పిసుకుతావు?
బొండికాయలు పిసుకుతా
బొండికాయ విసుకని అంటే ఇగో గిట్ల
ఇది విసికింది
గిట్ల గిట్ల
గిట్లా ఈడికెళ్ళి పొక్కులైన్ ఎట్లా తీస్తుందిరా మట్టి పొక్కులైను
ఇట్లా పట్టి ఇట్లా అని
గట్లా ఇట్లా లేచి ఇట్లా పట్టి కథం చేస్తా సాలే.
గిట్ల వాడ గిదేంది దేకుతనం ఇట్లా గిట్ల దేకుతనం ఏంది?
నా మొగుడు నాలుగు కుదిరిగాలంటే ఒక్కటే ఉపాయము, చేసుకున్న మొగుడు కుసమంటే కూసోవాలి, లెమ్మంటే లేవాలంటే ఎట్లా వెయ్యాలి. మొన్ననే మా ఊళ్ళో ఊరవతల దిగిరాట తాడి చెట్ల కాడ మందులోళ్ళు కోయరాదులు.
తాళాలనే దిగి రాలే.
తాళ్ళలో దిగుతూనే వాళ్ళకు తాగుడు మంచిగా దొరుకుతుంది, పిట్టలు దొరుకుతాయి, బురక పిట్టలు పడతారు, కంసులు పడతారు, పిల్లులు పడతారు. ఊరవతలు ఉంటేనే వాళ్ళకు ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట అల్లు ఇల్లు ఉంటారు. మా కోయరాజుల దగ్గర పోయి నేను మరుగు మందు తెచ్చి ఇలా నా వాడు వచ్చినాక మేలగా తినే అన్నవల మందు పెట్టి నా దిక్కు మలుపుకొని నాడు బిడ్డ నామాల దేవుని దిక్కులేని దాన్ని ఏకపోతే నేను వదిలనే కాదన్నది దానవ్వ కడుపుగాను లచ్చమ్మనే కాదు నేను. నా సంగతే తెలియదు. మంచి మంచి వాళ్ళనే కథం చేసిన, ఎంతమందిని కథం చేసిందో నీకెవరిక సాలయ్య నీ లగ్గం చేస్తాగు.
ఎంతమందికి పెట్టినా ఈ అక్క మాట మాట సారాలకు
ఆగో ఇక నా సంగతి నీకు తెలియదు. బాడుకో బడేమియా లొంగమియా దొంగమియా మేరే బాడి ఆగో కథం చేసి పారేస్తాననుకోని మనసులో పెట్టుకొని మానవ చోటవరాలు పట్టుకొని మందులల్లో వాటల్లో పోతున్నది వాటల్లో.
గోర్మియాను
నా మొగుడు వచ్చే వరకు మందులు తెస్తా. ఎవరి మొగడన్నా చెప్పు తినపోతే నన్ను చూసి నేర్చుకోర్రి రవనాల. ఎవరి మొగడన్నా చెప్పు తినపోతే నన్ను చూసి నేర్చుకోర్రి. ఎవరి మొగడన్నా చెప్పు తినపోతే నన్ను చూసి నేర్చుకోర్రి.
ఇక్కడ చెప్పు ఊరంతా
నన్ను చూసి నేర్చుకోర్రి, కథం చేయరు. ఇక్కడ మొత్తం దేశమంతా పోతుంది ఆ టీవీలో, ఎంకే టీవీలో ఎక్కడెక్కడ పోతుంది అందరి రవలాలా. ఎవరి మొగడన్నా తినపోతే నాలెక్కడ వేసుకోర్రి. రమ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ
ఆ కన్న తల్లి రామ రామ.
లక్ష్యం పుత్రాలు లక్ష్యం అమ్మ ఎట్లా పోతున్నది?
కమలుంటాయి
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
మరుడు వరాలు రామో రామో
మానడు వరాలు రామ రామ వల్లే వసింద రామ రామ
వల్లే వసింద రామ రామ వల్లే వసింద రామ రామ ఇయ్య వాడాల కొన్నారు రామ రామ
వల్లే వసింద రామ రామ తిప్పుతాను రామ రామ
అదత్త ఉన్నది రామ రామ
ఉన్నది రామ రామ.
తాత కొడుక నువ్వు రారా నీళ్ళు వచ్చిన సాడు లక్షపతి. మరి నా పిల్లం గడాలే అవ్వ గంటలా
చీర మంచి కట్టుకో అగ్గిదలుగా పెట్టి
ఈడ సంసారం పోతుంది. చీర కట్టిందారా నీ తూడి నొట్టిన సాడు పట్టిపోతూ.
లంజముండ నీకు చీర ఆగపోతే మలగొట్టుకో.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ
ఎడత్త ఉన్నది రామ రామ
ఎడత్త ఉన్నది రామ రామ
కోయల్ల వాడల్ల రామ రామ
రామ రామ
అనత్త ఉన్నది రామ రామ.
కరత్త ఉన్నది రామ రామ.
ఓ కోయ రాజన్న ఏడున్నర కోయలు చల్లగుండా ఎడ దిగిర్రో ఎడ దిగిర్రో పిట్టలు పడతాండో. ఓ కోయ రాజన్న,
ఓ ఎవరు బిడ్డ ఎవరు?
ఏ కోయలు లేడా?
కోయోడు వస్తా నాకు, నీకు ఎవరు కావాలి?
కోయర సంపద అన్న కావాలి.
ఆయన అడుగు వెనక కళ్ళు తాగుతాడు బిడ్డ.
ఓ కోయ సంపతి,
ఆడు ఇప్పుడే దమ్ము వచ్చిండు.
ఒక్క దమ్ము పడతా నాకు, నీకేం కావాలి ఇంతకు?
నాకు మరుగు మందు కావాలి.
నీకెవ్వరు మరుగుతలేరు.
బంగారు.
నాకెవరు మరుగుతలేరు బాడుకావు. మరుగుడు అంటే ఆవుకు లేక మరుగుడు, తల్లికి పిల్ల మరుగుడు. ఓ సంపదన్నా
వస్తాండి. అయ్యో దమ్ము పట్టనివా?
ఏం చేస్తానువేవో కోయ సంపదన్న, ఏడ తాగుతున్నావే నీ
బిడ్డ
నువ్వు నేను మర్యాల మాల,
తాగుడు తందుకు నా ఎరుగులు.
బిడ్డ ఏంది బిడ్డ?
అయ్యో
నేను మర్యాల మాల.
బిడ్డ ఏం కావాలి బిడ్డ? పేరు చెప్పుకొని గుడిసెకాడికి వచ్చినా పేరు పెట్టి పిలుస్తున్నావు, ఏం కావాలి
అయ్యో మీ కోయల్లో ఒక పాట ఆడతే అడగైనా బాగా ఒక్క పాట పాడు.
బిడ్డ? మేము పని మీద ఉన్నాం, పని మీదకి వెళ్ళేసి వచ్చినా పాట పాడే అంత సమయం లేదు
నువ్వు
అయ్యో
బిడ్డ. ఏందమ్మా
నేను ఎన్ని గంటలైనా ఈడ కూర్చుంటే పాడే సంపదన్నా.
పాడు తర్వాత కానీ ఏం కావాలా బిడ్డ?
నీ క్లాస్మేట్ పాడతాడు కాదే.
పాడతాడు బిడ్డ, మా క్లాస్మేట్ వాడతాడు బిడ్డ, అందరూ వాడతారు కానీ ఇప్పుడు రాదు.
అది ఎప్పుడు పడితే అప్పుడు రాదు.
కానీ ఏం కావాలమ్మా?
కుర్రో కుర్రో మరుగుమందు కావాలన్నా, మరుగుమందు కావాలా, మరుగుమందు.
ఇప్పుడు మార్చగానే దమ్ము వచ్చినాడు.
మరుగుమంద ఎవలకు పెడతావు బిడ్డ?
ఇంకెవరికి పెడతా? మా ఆయనకే పెడతా. చెప్పు తింటలేడు, కూసోమన్న కాడ కూసోవాలి, లెమ్మన్న కాడ లేవాలి.
భర్తక?
నేనేం చెప్తా కదా తినాలని, ఎన్ని పైసలు కావాలన్నా ఇత్తనే.
చేసుకున్న భర్తకు పెట్టుకుంటారా బిడ్డ? వద్దమ్మా
నువ్వు మందులు అమ్ముకుంటావా? నువ్వు అన్ని అక్కలు ముక్కలు మాటలు మాట్లాడతావా?
బిడ్డ, నేను మందులు అమ్ముకునేటోనే కానీ
మరి నీకేమన్నా అవసరం అన్నా ఇస్తావు, నా మొగడు నా ఇస్తావు, నీకెందుకు మందు ఇస్తే నేను పైసలు ఇస్తా.
బిడ్డ
గట్లా ఇక గిట్లా తాగినాక ఏం చేస్తా? చెవులో మందు పోయిపోతే గడ్డి మందు పోతా.
ఓ మా అడిగింది నువ్వు ఇయ్యలేదు అనుకో, అలా మా రాజుతో చెప్తా నువ్వు దాన్ని చేయి బట్టి.
చెవుల గడ్డి మందు ఓపిస్తాం మా ఆయనతో అని చెప్పి కోయమల్లిగా కోయ సంపతిగా అన్న రెక్క పట్టిండంట.
అగ్గ చూడు.
ఈయన లంజముండలు ఎట్లా ఉన్నారు వాళ్ళిద్దరు, తోడు దొంగలు.
నా సంగతి మీకు తెలియదు తాత.
బిడ్డ ఇక నీ చేయబట్టుడద్దు, నువ్వు నన్ను ఇలా పిలిపించుడద్దు.
ఏదో ఇంత ఇచ్చాకి తలగబెట్టు
మరి పటువారి అవుతావు పాలేరు అవుతావు నీ ఇష్టం.
ఇగో మరుగు మంది ఇస్తానా గాని కుక్క పాలల్ల మందు గాలి పెట్టు. ఇక కుక్కోల నీ భర్త నీ ఎంబడి తిరుగుతాడు.
కుక్క పాలల్లో మందు పెడితే కూడేస్తాడన్నాడు కోయ సంపద అన్ననమ్మో.
పైగా మరి పోంగా.
కుక్క పాలల్లో మందు పెట్టుకో బిడ్డ కూడేస్తాడనగానే ఒరే తాత అని సంగతి చెప్తాననుకున్నది మనసులో పెట్టుకొని బొడ్ల మందు పెట్టింది అమ్మవారునైన బయలుతున్నదేవి. నిండో నిమ్మల్ల కింద నిమ్మల్ల కిందో ఆగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదూడే మా గొల్లల్ల మందో ఆగదూడే గోపమ్మ. చెలు గొల్ల మందల తెచ్చి అల్లా జలమున అన్న విండేటి పాలు, అది కిన్నెరల మోతో అన్న విండేటి పాలు, అన్న విండేటి పాలు కిన్నెరల మోతో వదిలే చేసడి సల్లా, అరే పల్లె వాడల వదిలే చేసడి సల్లా. ఓరి వదిలే చేసడి సల్ల రే పల్లె వాడల రే బాయే మా, అది 3 రోజులాయే రే బాయే మా బాయే. అయ్యా
గోపమ్మ మా గొల్లవారి మందాగదూడే గోపమ్మ
రే బాయ మా బాయ 3 రోజులాయే 3 రోజుల సల్లా, ఈ నల్లడే కొల్ల 3 రోజుల సల్లా,
మల్ల కింద చూడే గోపమ్మ మా గొల్లవారి మందాగదూడే గోపమ్మ
మా గొల్లొల్ల మందో ఆగదుడే గోపమ్మ.
మా గొల్లల్ల మందాగదూడే గోపమ్మ
ఓరి 3 రోజుల తల్లా అల్లా తలమురా ఎండి పిల్ల నిన్ను వహించలేదా వాడా వాడల పొన్నా. ఓరి వాడా వాడల పొన్న వహించలేదా పౌడి పిల్లన గొయ్యా, మన పలాదేవునికి పౌడి పిల్లన గొయ్యా. మా గొల్లొల్ల మందో ఆగదుడే గోపమ్మ. ఎన్ని అల్ల ఎన్ని అల్లో కోలాటం ఎన్ని అల్లో, అయ్యో సామజ వరగమన సకాని ఎన్ని అలో, అయ్యో సామజ వరగమన
సకాని అని అల్లో
అయ్యో ఆడికెళ్ళి ఆబాలో
అగో రాజాన రాజు కచేరి కాడ రాజ్యమేలిండు దేశమేలిండు భార్య దగ్గర పోయి నేను అన్నం తిని వస్తానా అని భవనాల తొవ్వలు పట్టుకొని వస్తున్నాడు లక్షపతి రాజు. రామ రామ కోదండ రామ కోదండ రామ, అయ్యో రామ రామ కోదండ రామ కోదండ రామ, అయ్యో వాడల మేడాలల్ల వచ్చిన కోదండ రామ, అయ్యో వారి మేడాలు రామ, అయ్యో వారి మేడాలల్ల వచ్చిన కోదండ రామ, భవనాల బేటీకి వస్తాడు కోదండ రామ, అయ్యో భవనాల బేటీకి వస్తాడే కోదండ రామ,
అందరు నన్ను చూస్తే నేర్చుకోరు.
భవనాల బేటికి వచ్చిండు, బావి కాడికి వేయిండు, నీళ్లు ఏదుకున్నాడు, కాళ్ళు కడుక్కున్నాడు రాజాన రాజు. భార్య లక్ష్మమ్మ ఏనాడు మేడల్ల మిద్దల్ల ఉన్నదో భార్య బేటికి వచ్చిండు. అయ్యయ్యోనే బావరా దాయగల్లా బావరా,
అయ్యయ్యో బారా దయగల్లా బారా,
అయ్యయ్యోనే బావరా దాయగల్లా బావరా.
అయ్యయ్యో బారా దయగల్లా బారా.
ఏమండి శ్రీవారు వచ్చేసారనండి.
బామా లక్ష్మమ్మ వచ్చిందమ్మా, వంటలు తయారైనయా?
నీ కొరకు ఎప్పుడో రెడీ చేసి ఉంచిందండి.
ఇలా లవ్ జోరు మీద ఉన్నది.
66 కూరల ఢిల్లీ కంసారి అల్లముల పచ్చడబలో ఢిల్లీ కాన్సారి.
26 కూరలతో ఢిల్లీ కౌన్సారి, అల్లముల పచ్చడి బాలో ఢిల్లీ కౌన్సారి.
66 కూరల ఢిల్లీ కంసారి అల్లముల పచ్చడబలో ఢిల్లీ కాన్సారి.
26 కూరలతో ఢిల్లీ కౌన్సారి, అల్లముల పచ్చడి బాలో ఢిల్లీ కౌన్సారి.
36 గుర్రాల ఢిల్లీ కాన్సారి ములక పూల పచ్చడబలో ఢిల్లీ కాన్సారి.
36 కూరలతో ఢిల్లీ కౌన్సారి, ములక పూల పచ్చడి బాలో ఢిల్లీ కౌన్సారి.
అయ్యో 76 గుర్రాల ఢిల్లీ కాన్సారి దేవనందుల మధ్య
ఢిల్లీ కావుసారి
76 కూరలతో ఢిల్లీ కౌన్సారి, దేవనందుల్ల మధ్యగో ఢిల్లీ కౌన్సారి.
ఇయ్యా పోసి నేతులే ఓనాదో
అయ్యో నెయ్యోసి నేతుల వరాలా,
పాలు పోసి పాశమయ్యా ఓనాదో
అయ్యో బాలువాజి బాజవయ్య వరాలా,
పప్పు అన్నాలు చేసినానే ఓనాదా
పప్పు అన్నాలు ఎదురారే వరాలా,
నీకు పాయసాలు చేసినానే ఓనాదా.
పాయసాలు ఎదురారే వరాలా.
ఎన్ని రోజులు ఆయనాదా నీకు కడుపు నిండా తిండి పెట్టుకో ఇల్లు మంచిగా పెడుతూ.
ఏందే నొప్పులు?
అయ్యో కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో కూర్చున్న ప్రాణనాదా మారాదా,
అయ్యో కుర్సీల మీద నాదా ఓ నాదా,
అయ్యో కుర్చీల మీద రాదా రాదా,
అరిటకు ఇస్తారు
హరడకి ఇస్తారు వరారా,
అయ్యో అన్నముంచుతున్నది రావో దేవుడు.
అన్నము చూతున్నది రావో దేవుడా.
మత్తు కలిపింది అన్నముల ముండ కొడుకు పంటలే వద్దనుకున్నది. మత్తు కలిపిన అన్నము రావో దేవుడు.
భక్తు కలిపిన అన్నము రావో దేవుడా.
గుణగుణ ఉరికేది గుత్తి వంకాయ కూర, తేలుకుంట ఉరికేది తెల్ల వంకాయ, నానుకుంటూ ఉరికేది నల్ల వంకాయ, అగో కాకరకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ, అల్లం చెడు చెడు ఉరికేది చిక్కుడుకాయ కూర.
చిట్టు సీత చిట్టు చిట్టు చిక్కుడుగా
నాదా తిరవయ్య ప్రాణనాదాకి ఇప్పుడు దొరకాయి బోడారకాయలు.
ఓ నాదా,
అయ్యో తిరవయ్య ప్రాణనాదా వరాదా,
అయ్యో అవి సీడు ఉన్నాయయ్యో ఓ నాదా,
ఓ నాదా,
అయ్యో రామ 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 రామ.
సుక్కలోన సందమామ ఓ
సందమామ ఓలచ్చ గుమ్మడి దండివాడు రాజునైనా ఓలచ్చ గుమ్మడి.
ఏ దిగు
కల్లార సంత మామ వరచ్చ గుమ్మడి తండ్రి రాజునైనా రామ.
సక్కనొక్క రాజు చూడే ఓ లచ్చ గుమ్మడి.
సుక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి, సక్కనొక్క రాజు చూడే ఓలచ్చ
ఇట్లా మొగడికి అన్నం పెట్టి పక్క పొంటి కూర్చోవాలి. కూర్చుంటారు ఎవరన్నా?
అయ్యో సుకల్లార సంత
గుమ్మడి.
బక్క తింటారు పంటారు.
మామ వరచ్చ గుమ్మడి సక్కనొక్క రాజు చూడే వరచ్చ గుమ్మడి.
నేను ఎంత మంచిగా అన్నం పెడతానో చూడుర్రి.
అష్టకంకణాల చెయ్యి ఓలచ్చ గుమ్మడి, అన్నముల మోపినాడే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో కొడుక లచ్చపతి,
అష్టకంకణాల చెయ్యి వరచ్చ గుమ్మడి అందముల మోపినాడే వరచ్చ గుమ్మడి.
అయ్యో పాలోగ బుక్క చూడు పెరుగోగ బుక్క చూడు,
చూడే ఓలచ్చ గుమ్మడి, నెయ్యొక బుక్క చూడే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో పాలోగ బుక్క చూడే వరచ్చ గుమ్మడి, పెరుగోగ బుక్క చూడే వరచ్చ గుమ్మడి.
ఇక ఐదు బుక్కలన్నమాట ఓలచ్చ గుమ్మడి, అన్నమల్ల తినవన్నా
ఆరాధు తింటాడమ్మా ఓ లచ్చ గుమ్మడి.
ఐదు బుక్కాలన్నవాట వరచ్చ గుమ్మడి, ఆ రోజు తింటాడమ్మా వరచ్చ గుమ్మడి.
అన్నము తినంగానే రాజాన రాజుకు మత్తు మందు వేసిన అన్నవాయ రోమ రోమాన నర నరాన మత్తిడ వారిపోతున్నది, కళ్ళ వీధికి మత్తు గమ్ము కస్తున్నదమ్మా.
తాత కొడుక నా మాటినవాను,
బావరావే చిన్నదానా నా భార్య,
నువ్వే ఈ కథకు కారణం. కథం చేసి పారేస్తా.
బావరావే చిన్నదానా నా భార్య, నేను అన్నము తిన్నోలనమ్మా ఓ బావా,
ఓ బావా ఏమండి
నేను అన్నము తిన్నోలనమ్మా నా భార్య, నేను అన్నము తిన్నోలన్న కూరుకు వస్తున్నది. బట్ట మంచం వేసి తలాపుకో దిండు, కళ్ళ కడకో దిండు పెట్టు వనంగానే అగల ఆడిది అనాడు మంచం వేసింది, కళ్ళ కడకు దిండు పెట్టింది, తలాపుకో దిండు పెట్టంగానే
పండు. అయ్యో పడుకోవు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో పడుకోవు ప్రాణనాదా ఓరాదా,
అయ్యో పట్టె మంచాల మీద ఓ నాదా,
పట్ట మంచాల మీద ఓ రాజా,
గుర్రు కొడత ఉన్నడమ్మా రాదు.
గుర్రు కొడతా ఉండడమ్మా రాజు,
అయ్యో గుట్టాలు దద్దరిల్లా ఓ దేవుడా,
గుట్టాలు దద్దరిల్లా ఓ దేవుడా,
గుట్టలన్న దద్దరిల్లా ఓ దేవుడా.
గుట్టలన్న దద్దరిల్లా ఓ దేవుడా.
ఓ నాదా, గుర్రం మీద నువ్వత్త మడవ తన్నులంతా నీ కాళ్ళంత నొత్తున్నాయో. ఈ కోళ్ళు కొట్టెళ్ళవను నేను పడతాను, అవసరానికి పడతాన్నా. భర్త కళ్ళన్న వత్తవట్టే ఓ దేవుడా,
భర్త కళ్ళన్న వత్తవట్టే ఓ దేవుడా,
కళ్ళు కూడా వత్తవట్టే ఓ దేవుడా.
భర్త కాళ్ళు కూడా వత్తవట్టే ఓ దేవుడా,
భర్త కాళ్ళు వత్తుతుంది, కాళ్ళు వత్తినట్టు వత్తి బొట్టున్న మరుగు మందు తీసి అరికాలకు మందు పెట్టేవో గిట్లా చేసుకోరు.
అరికాలకు మందు పెట్టే ఓ దేవుడా,
అరికాలకు మందు పెట్టే అవ్వలారో.
అరికాలకు మందు పెట్టే ఓలారా.
ఓ నాదో, గుర్రం మీద కూర్చొని అత్తే టెక్కం టెక్కం అని గోడియ గుర్రం ఎత్తేస్తే నీ నడువెంత నొత్తందో. భర్త నడువన్న వత్తవట్టే అవ్వలారా.
మధ్యలొత్తు భర్త నడువన్న వత్తవట్టే ఓలారా.
కచ్చిరి కాడు రాజ్య వేలంగా రెక్కలు రాసినావు నాదో. అల్లం బట్టి పొలం దున్నినోళ్ళ కన్నా కలం బట్టి రాసిన కష్టం ఎక్కువ అంటారు. చేతులొత్తుతున్నది రాగా బాల,
భర్త చేతులొత్తుతున్నది రాగబారా,
ఎర్రటి ఎండల్ల నాలా ఓ నాలా.
ఎర్రటి ఎండల్ల
చేతులొత్తినట్టు వత్తింది, అరిచేతుల మందు పెట్టింది. అరిచేతుల మందు రాసి గుర్రం మీద నువ్వత్తే ఎండకు నీ తలకాయ ఎంత నొత్తందో ఆ నీ తలకాయ వత్తవట్టే లక్ష్మతి లక్ష్మమ్మ తలకాయ వత్తుతుంది లక్ష్మీదేవి.
తలకాయ వత్తవట్టే ఓ తల్లిరా,
మాడాకు మందు చూడు చూడు.
అయ్యో మడాకు మందు చూడవో దేవుడా.
ఎన్ని నిమ్మకాయలు పెట్టి కడిగినా మానే రత్తంది నడిమిట్లా కూర్చుంట పెట్టి గుండు గీకినా కాట్లు పెట్టినా ఇది పోవద్దు.
ఇప్పుడెత్తే
అయ్యో మాడాకు మందు పెట్టేవో దేవుడా.
అయ్యో మడాకు మందు పెట్టేవో దేవుడా.
అరికాలకు మందు పెట్టింది, పెయ్యంత మందు రాసింది, అరిచేతుల మందు పెట్టింది. ఆ గర్రు గర్వని గర్రు కొడతాండు మనిషి, గుర్రు గుర్రు అంటాండు. మాడకు మందు పెట్టింది, అర్ధ గంట సేపు ఆగింది. మరి నా మందు వారిందో పాడద్దో చూసుకోవద్దా?
చూడు.
చూసుకో.
చూసుకో చూసుకో దవలాలా. ఇక కొడితే ఆడు మొగోడు కొట్టమంటే దెబ్బ. కొడుకు కూసమ్మన్న కాడ కూసోవాలి.
అమ్మవారిని కొడితే వస్తాడా వాడు?
అందుకనే నీయాసోడు దేశవంతులు చేయబట్టే కాలం గిట్ల కొడుతుంది.
ఎందుకు బే సాలే
ఉన్న పంటలన్నీ నాశనం చేస్తుంది నీయాసంటోళ్ళు చేయబట్టి.
ఈడియట్ రస్కెల్ బొమ్మరిది పొలం కోసుకోపో.
నీ అక్క నిన్ను
నాలా పానేశా
వెయ్యి
లేవరాదయ్యా నాదా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
దేవరాలయ్యా నాదా దేవరాలయ్యా, లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
అయ్యో కరకర పొద్దు పడితే కర్రాము లెంకలేతే లేవరాదయ్యో నాదా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యా నాదా లేవరాదయ్యా,
ఏమండి?
లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
అయ్యో కోగిలాలు గుయ్యబట్టే కోన వెళ్ళి తెల్లవారే, అవసాలు గుయ్యబట్టే ఐలవోని తెల్లవారే, లేవరాదయ్యో నాదా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడ
లేవరాదయ్యా నాదా లేవరాదయ్యా, లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
లే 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 నా రాజా లేపమంటావా నువ్వే లేచి
సంకల చేయి పడితేస్తాడు.
నన్ను లేవమంటావా నువ్వే లేచి వస్తావా?
వస్తావా? లే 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 నా రాజా.
సంకల పెట్టు, సంకల చేయి.
ఏ ఏ జీజు జీజు
అచ్చికేనేస్తాడు. గిట్ల పెట్టు, గిట్ల. జీజ అంటే
జీజు అంటే మరాఠీలో భర్త అన్నట్టు నీకెవరికైనా బడిమే.
మరాఠీలో భర్త.
ఏమండి లేవండి, ఒక
కూడా బాగా పెట్టినట్టున్నాడు, వేనట్టున్నాడు.
ఎటుపోతాడు నా ఓటు వస్తాడు. ఏమండి?